Hello everyone, competitive exams లో ఫ్రీక్వెంట్ గా అడిగే ఈ మోడల్ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేద్దాం చూడండి. The market price of cricket bat is nine hundred rupees ఇచ్చేసారు. అయితే selling price after giving two successive discounts అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఇక్కడ రెండు సక్సెసివ్ డిస్కౌంట్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఫైనల్ గా వచ్చే సెల్లింగ్ ప్రైస్ ఏంటని చెప్పి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమ్ ని టూ అప్రోచెస్ లో సాల్వ్ చేయొచ్చు. ఒకటి ఫార్ములా యూస్ చేసి, ఇంకొకటేమో లాజికల్ గా. ఫస్ట్ మనం లాజికల్ గా సాల్వ్ చేద్దాం. నైన్ హండ్రెడ్ రూపీస్ ఇనీషియల్ గా క్రికెట్ బ్యాట్ మార్కెట్ ప్రైస్ అని ఇచ్చారు. ఇప్పుడు చూడండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ లో టెన్ పర్సెంట్ అంటే ఎంత అవుతుంది? నైన్టీ రూపీస్ అవుతుంది. So ninety rupees first discount తర్వాత ఆ క్రికెట్ బ్యాట్ ప్రైస్ ఎంత అవుతుంది? నైన్ హండ్రెడ్ రూపీస్ నుంచి నైన్టీ రూపీస్ సబ్ట్రాక్ట్ చేస్తే ఎయిట్ టెన్ రూపీస్ వస్తుంది. ఈ ఎయిట్ టెన్ రూపీస్ మీద అగైన్ డిస్కౌంట్ టెన్ పర్సెంట్ ఇచ్చారు. అంటే ఎయిట్ టెన్ రూపీస్ లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎంత అవుతుంది? ఎయిటీ వన్ రూపీస్ అవుతుంది. ఫైనల్ గా ఎయిట్ టెన్ రూపీస్ లోంచి ఎయిటీ వన్ రూపీస్ ని సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చే వాల్యూనే ఫైనల్ ప్రైస్ అవుతుంది, అంతే కదా. అంటే ఎయిట్ టెన్ రూపీస్ నుంచి ఎయిటీ వన్ సబ్ట్రాక్ట్ చేస్తే సెవెన్ ట్వంటీ నైన్ రూపీస్ వస్తుంది. So seven twenty nine rupees అనేది ఫైనల్ ఆన్సర్ అవుతుంది. ఇది లాజికల్ గా సాల్వ్ చేయటం. ఫార్ములా ఏమొస్తుందంటే selling price equal to market price into hundred minus discount one. Discount one అంటే మనకు ఆల్రెడీ టెన్ ఇచ్చారు, ten percent divided by hundred into hundred minus discount two, again ten percent అని ఇచ్చారు కదా, divided by hundred. Market price nine hundred ఇచ్చారు. Nine into nine eighty one into nine that is equal to seven twenty nine. ఇలా చేసినా కూడా ఆన్సర్ సెవెన్ ట్వంటీ నైన్ వస్తుంది. So option D correct answer.
Competitive exams content కోసం ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you.